సరిలేరు నీకెవ్వరు అనిపించుకున్న ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ. చిన్న మనసుతో సారీ చెప్పిన సభ్యులు, పెద్ద మనసుతో క్షమించిన భరణి. బాగా ఏడ్చి బాధపడ్డ ఇమాన్యుల్ తల్లిదండ్రులు. సరైన నిర్ణయం తీసుకున్న డెమాన్ పవన్. ఇది విన్నారా? రన్నర్ తనుజ కోసం నిజం చెప్పిన రోబో డాగ్. సంతోషంగా బయటకు వచ్చిన సంజన. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ప్రజల ఓట్లకే ప్రాధాన్యతనిచ్చిన Tanuja, you are great. Hi, hello, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss విషయానికి వచ్చినట్లయితే సీజన్ 9 ట్రోఫీ గెలుచుకున్నాడు మన ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ పడాల కళ్యాణ్. అవునండి, పడాల కళ్యాణ్. <laughs> ఎక్కడ పైడి భీమవరం, తర్వాత భోగాపురం, విశాఖపట్నం, కాకినాడ తీరం, అక్కడ నుండి ఉత్తరాంధ్ర నుండి భారతదేశ సరిహద్దులకు వెళ్ళి అక్కడ నుండి మన bigg boss సీజన్ 9లోకి వచ్చి టాప్ 1 పొజిషన్ కి అధిరోహించిన పడాల కళ్యాణ్ సరిలేరు నీకెవ్వరు అనిపించుకునే విధంగా చేసావయ్యా. ఏదైనప్పటికీ ఏంటంటే పడాల కళ్యాణ్ గెలవాలని ఎంతో మంది చూశారు. ఎందుకంటే ఒక సామాన్యుడు ఇంట్లోకి ప్రవేశించాడు, ఉత్తరాంధ్ర నుండి ప్రవేశించాడు, ఒక సామాన్యమైన కుటుంబం నుండి ప్రవేశించాడు. అలాంటి సామాన్యుడు అసామాన్యుడిగా ఎదిగి ఒక ఆర్మీ పర్సన్, అతను not only army person, అతను సరిలేరు నీకెవరు అనిపించుకునే విధంగా ఈ రోజు అతను ఎదిగాడంటే తన తల్లిదండ్రులు ఎంతో గర్వపడవలసిన విషయం. అదేవిధంగా ఒక జవాను టాప్ 1లోకి వచ్చాడని మనం కూడా ఎంతో గర్వపడవలసిన విషయం. That is Padala Kalyan season 9 trophy గెలుచుకున్న ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ. ఇక టాప్ 5 లిస్ట్ లో సంజన టాప్ 5 గా బయటికి రావడం జరిగింది. శ్రీకాంత్ చాలా చక్కగా సేవ్ అని రాసే కోణంలో ఉత్కంఠ భరితాన్ని ఏర్పాటు చేశారు. ఆఖరిగా మిగిలిన పడాల కళ్యాణ్ నేను ఓడిపోయినేమో వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. తర్వాత వచ్చినప్పటికి నేను అందరినీ సేవ్ చేశాను, నా చేత నేను చేయలేనని చెప్పడంతో ఫైనల్గా బయటకు వచ్చిన తర్వాత డ్యాన్స్ టీం వచ్చి మెడలో దండలో ఫోటో మెడలో దండలేసి అదంటే ఆ కటౌట్ తీసుకెళ్ళిపోతున్నప్పుడు అర్థమైంది సంజన ఎలిమినేటెడ్ అని. అయినప్పటికీ కూడా సంజనమ్మ చాలా ఉత్సాహంగా స్పోర్టివ్గా తీసుకుని నేను ఇక్కడ వరకే రావాలనుకున్నాను, ఇక్కడ వరకు వచ్చాను, నేను గెలిచాను అనేది అంటే పరిపూర్ణమైన తృప్తితో ఆమె బయటకు వచ్చింది. వచ్చిన వెంటనే తన భర్తని హగ్ చేసుకుంది, కూర్చుంది. మిగతా కార్యక్రమం మొత్తాన్ని తన యొక్క హృదయపూర్వకమైన మనసుతో ఆనందంగా చిరునవ్వులతో చూసి ఎంకరేజ్ చేస్తూ తన ఆనందాన్ని మన bigg boss హౌస్లో ఎంత ఆనందాన్ని పంచిందో ఇప్పుడు బయట కూర్చొని కూడా మిగతా టాప్ 4 పర్సన్స్ కూడా అంతే ఆనందంగా చూసింది. ఏదైనప్పటికీ సంజన మాత్రం you deserve to top 5. ఇక టాప్ 4 పొజిషన్కి ఎవరు అంటే ఇంట్లోకి డాగ్ను పంపించారు, రోబో డాగ్ని. దాన్ని రోగ్ అని పిలిచారు నాగార్జున గారు. అంటే రోబోలో రో, డాగ్లో రోగ్ అని. మొత్తానికి ఏంటంటే ఆ రోబో డాగ్ లోపలికి వెళ్ళిన తర్వాత తను ఎవరు ఎలిమినేట్ అవ్వాలి, ఎవరు ఉంచాలి అనే కోణంలోని మరి నవీన్ పోలిశెట్టికి బాగా సహకరించింది. ఈ రోబో డాగ్ లోపలికి వెళ్ళి చాలా సందడి చేసింది, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఇక ఎలిమినేషన్ విషయానికి వచ్చినప్పటికీ ఎవరిని ఎలిమినేట్ చేయాలి అనే కోణంలో సేమ్ మన మామూలు డాగ్ లాగే వెళ్ళి వాసన చూసుకుని ఏదో పసిగట్టినట్టు తను కూడా దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గరికి వెళ్ళి మొత్తం చూసి మొత్తం అది కూడా ఒక యాంగ్జైటీని క్రియేట్ చేసింది. ఆ డాగ్ కూడా యాంగ్జైటీని క్రియేట్ చేసి ఫైనల్గా ఏంటంటే లవ్ సింబల్ ఇచ్చి ఇమాన్యుయల్కి ఎలిమినేట్ చేసింది టాప్ 4లో. అంతేనండి, ఇమాన్యుయల్ ఎప్పుడైతే టాప్ 4 అన్నారో ఇమీడియట్లీగా ఇమాన్యుయల్ తల్లిదండ్రుల కళ్ళల్లో నీరు ఆగలేదు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు నెంబర్ 1 వస్తారని ఊహించారు. వాళ్ళే కాదు, బయట ఆడియన్స్ కూడా చాలామంది విన్నరా రన్నరా అనే ఆలోచించారు ఎవరిని, ఇమాన్యుయల్ని. మరి ఇంతవరకు విన్నరా రన్నరా అనుకునే ఒక్కసారిగా థర్డ్ కూడా కాకుండా ఏకంగా ఫోర్త్కి వెళ్ళడం అంటే అది వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఆ జీర్ణించుకోలేకపోయింది ఏంటంటే నిజంగా వాళ్ళ బాధ చాలా బయటికి వెళ్ళగక్కారు. ఏదైనప్పటికీ టాప్ 5లో ఉన్న ఇమాన్యుయల్ గ్రేటే, కాకపోతే ఏంటంటే వాళ్ళు తల్లిదండ్రులు ఊహించింది అంతకు మించి అది రాకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యారు. అందరూ కూడా ఆ తల్లిని వెళ్ళి ఓదార్చడం కూడా మనం చూసాము. కాసేపు భరణి గారు వీళ్ళంతా వెళ్ళి ఇమాన్యుయల్ కూడా చాలా డల్ అయిపోయాడండి. అయితే ఆ డల్నెస్ ఎంతవరకు ఉందంటే ఆఖరికి టాప్ 3, టాప్ 4, టాప్ 2, టాప్ 1 వచ్చినప్పుడు కూడాను ఏదో మెటీరియలిస్టిక్గా తను ఉన్నాడు, తన మొహంలో కళ లేదు, ఆనందం లేదు, నవ్వు లేదు, సంతోషం లేదు. ఎందుకంటే తను ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఒక కమీడియన్గా ఎంటర్ అయ్యి హీరోగా బయటకు వద్దాం, కప్పు పట్టుకుని వద్దామని. అయితే హీరోగానే బయటకు వచ్చాడు కానీ నెంబర్ 1 హీరోగా మెయిన్ లీడ్గా బయటకు రాలేకపోయినా బాధ ఒకటి ఉంది. ఏదైనప్పటికీ మెయిన్ లీడ్ అయినా కాకపోయినా సెకండ్ హీరో అయినా హీరో హీరోయే. కానీ ఇమాన్యుయల్ ఎప్పటికీ హీరోగానే చెరగని ముద్ర వేసుకున్నాడు. అతను నవ్వించాడు, ఏడిపించాడు, ఆనందపరిచాడు, గెలిచాడు, ఓడాడు, ఓడినా కూడా ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు, మనకి నేర్పించాడు. ఇక బంధాలు బాంధవ్యాల కోసం కూడా తను ఒక తల్లి అనే క్యారెక్టర్ని అక్కడ పెట్టుకుని ఆమెపై చూపించే ఎఫెక్షన్ని, అంటే ప్రేమించేటప్పుడు ప్రేమించాడు, తప్పు చేస్తే తిట్టాడు, అదేవిధంగా వచ్చేసి ఆట ఆడేటప్పుడు తన సపోర్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు కొంతవరకు సపోర్ట్ ఇచ్చాడు, మొత్తం అని చెప్పలేం కానీ కొంతవరకు ఇచ్చాడు. ఇక తన వంటూ వచ్చినప్పుడు తను గెలాలని అయినప్పుడు తల్లిని కూడా అక్కడ ఆట తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అనే విధంగా తను ఆడాడు. ఏదైనప్పటికీ పరిపూర్ణత సంపాదించాడు. కానీ ఎక్కడో ఒక ఆ లోపం, ఎక్కడా లోపం అంటే తను వరుసగా ఒక 10 సార్లు నామినేషన్లోకి రాలేదండి. 10 సార్లు ఎప్పుడైతే నామినేషన్లకు రాలేదో ఓట్లు వేసే జనాలు కరువైపోతారు, అభిమానులు కూడా దూరం అయిపోతారు. అందరికీ దగ్గరున్నాను అనుకుంటారు కానీ అభిమాన హృదయంలో మిగతా వాళ్ళకి ఓటేసి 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 ఈ మిగతా వాళ్ళకి ఓటేసే చేతులు ఒక్కసారిగా వాళ్ళని కాదని ఇమాన్యులకి రావాలంటే చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి ఆ ఇబ్బందుల వల్ల ఏమైందంటే, సరే ఇన్నాళ్ళుగా మనం ఈ వ్యక్తిగా ఓటేస్తున్నాం కదా, ఇమాన్యులు ఎలాగా గెలిచేస్తాడులే, ఈ వ్యక్తికి ఓటేద్దామని, అలాగే ఎవరికి వారుగా ఇమాన్యులు ఎలాగా గెలిచేస్తాడులే, ఇమాన్యులు ఎలాగా గెలిచేస్తాడులే అని మిగతా వాళ్ళకి ఓటేయడంతో ఇక ఇమాన్యులకి గట్టిగా చూసుకుంటే 5-6 వేలు ఓట్లు కూడా పడేవి కాదు, సంజనతో సమానంగానే పడేవి. అంటే అంత ఆట ఆడినా పోరాడినా సరే ఓట్లకు దూరం అయ్యి ఇమాన్యులు 4th పొజిషన్లో ఆగిపోయాడు. కానీ ఇమాన్యులు టాప్ 1కి వెళ్ళవలసిన ఒక మెటీరియల్. సరే, ఏదైనప్పటికీ ఇమాన్యుల్ టాప్ 5లో ప్రతిరోజు మనం bigg boss హౌస్లో చూసాము, మనం ఆనందపడ్డాం. మనకు ఆనందపెట్టిన ఇమాన్యులు నిజంగా అతను ఆల్మోస్ట్ ఒక స్థానానికి వచ్చేసాడు. మరింత స్థానానికి కూడా ఈ ప్రోగ్రాం తర్వాత వెళ్తారని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక ఇమాన్యుల్ అయితేనేమి, తనూజ అయితేనేమి, కళ్యాణ్ అయితేనేమి, ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట ఏంటంటే, మేము కాస్త అన్యాయం చేసేము అంటే మాత్రం మేము ఒక్కరికి అన్యాయం చేసాం, అది భరణి గారే. భరణి గారికి మేము సపోర్ట్ ఇవ్వలేకపోయాము, అందుకని భరణి గారికి ఏ క్షణం కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన టైంలో మేము ఇవ్వలేకపోయాము అని చెప్తూ బాధపడ్డారు. ఆ బాధపడుతూ మనస్ఫూర్తిగా ఆ చిన్న మనసుతో క్షమాపణలు కోరుకున్నారు భరణి గారికి. చిన్న మనసుతో, ఎందుకంటే అంత పెద్ద భరణి గారి వయసు దగ్గర వాళ్ళు చాలా చిన్నవాళ్ళు కాబట్టి ఒక చిన్న మనసుతో, చిన్నబోయిన మనసుతో వాళ్ళు క్షమాపణలు అడిగారు. కళ్యాణ్ అయితే, సార్ నేను మిమ్మల్ని సపోర్ట్ చేయాలనుకున్న ప్రతిసారి అటుపక్క ఇమాన్యుల్ కానీ తనుజ ఉంటున్నప్పుడు వాళ్ళకి తప్ప మీకు ఇవ్వలేకపోయినాను. తను అన్నయ్య నువ్వంటే నాకు ప్రాణం కానీ ఆటలో ఆట ఆటే చూసి నేను నీకు సపోర్ట్ ఇవ్వలేకపోయినాను Emmanuel. Tanuja daddy I love you, కానీ ఆఖరిలో వచ్చేసి ఇమాన్యుల్ నాకు హెల్ప్ చేసాడని మిమ్మల్ని మనసును బాధపరిచాను, ఆ మాట నేను అనుండకూడదు, మీ మనసు ఎంతో గాయపడింది, అందుకని చెప్పి మిమ్మల్ని నేను మన్నించమని కోరుకుంటున్నానంటూ ఈ చిన్నబోయిన మనసుతో వాళ్ళు క్షమించమని అడిగితే ఒక్కసారిగా భరణి గారు పెద్ద మనసు చేసుకుని చక్కని నవ్వుతో బందాల భరణి గారు మీ క్షమాపణని, మీ సారీని యాక్సెప్టెడ్ అని ఒక్క మాటతో కొట్టిపారేశారండి. ఏదైనప్పటికీ బందాల భరణి గ్రేట్. అందుకనే శ్రీకాంత్ కి ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు అంటే వన్ అండ్ ఓన్లీ భరణి అనే చెప్పారు. కాబట్టి Bharani you are so great. ఇక టాప్ 3 ఎవరు అనేది, టాప్ 3ని లోపల నుండి బయటికి ఎలిమినేట్ చేసే కోణంలో మనం మాస్ మహారాజా గారు ఎంటర్ అయ్యారండి. మాస్ మహారాజా గారు ఎంటర్ అయ్యి ముగ్గురిని యాక్టివిటీ రూమ్ లో నిల్చోబెట్టి మన సిల్వర్ బాక్స్, సిల్వర్ సూట్ కేసుని తీసుకొచ్చి పెట్టారు. ఇందులో 5 లక్షల రూపాయలు ఉన్నాయి. ఈ 5 లక్షల రూపాయలు మాకు ఈ థర్డ్ పొజిషన్ చాలు, మేము వెళ్ళిపోతున్నాము, మేము ఫస్ట్ సెకండ్ లో నేను రాను అనుకునే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ 5 లక్షలు తీసుకెళ్ళిపోవచ్చు అని బేరం పెట్టారు. వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. 7.5 లక్షలకి అన్నారు, నిరాకరించారు. 10 లక్షలకి అన్నారు, అయినా సరే ఒప్పుకోలేదు. కానీ చివరగా డెమాన్ మాత్రం నేను నా పేరెంట్స్ తో మాట్లాడొచ్చా అన్నారు. సో ఎట్టకేలకు పేరెంట్స్ తో మాట్లాడే ఈ అవకాశం కూడా కల్పిస్తే నీ ఇష్టమేనన్నా, నువ్వేం చేసినా మాకు అంగీకారమే అని చెప్పి తన తల్లి చెప్పడం జరిగింది. కానీ అవతల నుండి రీతు మాత్రం అంగీకరించకన్నా మరి నెగిటివ్ సిగ్నల్స్ ఇస్తుంది. ఏదైనప్పటికీ తను ఆలోచించి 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 కాస్త డబ్బు పెంచగలరా, నాకు చాలా అవసరం నాన్నగారి కోసం అంటే నాగార్జున గారు సరే 15 లక్షల రూపాయలు ఇందులో ఉన్నాయి సిల్వర్ బాక్స్లో అన్నారు. ఒక్కసారిగా అతను డన్, నేనైతే 10 లక్షలు 15 లక్షల రూపాయలు తీసుకుని వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనడంతో సరే నువ్వు 15 లక్షలు తీసుకెళ్ళిపోతున్నావు థర్డ్ పొజిషన్కి, ఓకే. ఒక్కసారి థర్డ్ పొజిషన్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారో చూసుకుందామా అంటే చూసుకుందామా అన్నారు. ఒక్కసారి అది ఓపెన్ చేసినప్పటికీ థర్డ్ పొజిషన్లోని డెమాన్ పవనే ఉన్నాడు. అంటే ఒకవేళ డెమాన్ పవన్ లేదు నేను ఫస్ట్ పొజిషన్కి వెళ్తున్నాను అని ఆశ పడుంటే అతను థర్డ్ పొజిషన్ వెళ్ళిపోయి ఉండేవాడు, 15 లక్షలు కూడా వచ్చేవి కాదు. కానీ అతను తెలివితేటలుగా ఆలోచించి, అంటే ఒక వ్యక్తికి నేను ఫస్ట్ పర్సన్కి కరెక్టా కాదా అని ఆలోచించాలి. అదే విషయం తను చెప్పాడు, నేను ఇంకెక్కడో ఒక దగ్గర ఎఫర్ట్స్ పెట్టలేదు, మిస్ అయినని నా మనసు చెప్తుంది కాబట్టి ఫస్ట్ పొజిషన్కి నేను డిజర్వ్ కాదు అని తనకు తానే చెప్పాడు. కాబట్టి నేను ఫస్ట్ పొజిషన్ కాదు కాబట్టి నాకు నేనుగా నిర్ణయించుకున్నాను, థర్డ్ పొజిషన్కి యాక్సెప్ట్ చేసుకున్నాను, 15 లక్షలు తీసుకొచ్చానని చాలా తెలివిగా బయటపడ్డాడు, బయటకు వచ్చాడు, తెలివైన అనిపించుకున్నాడు, బలమైన వాడే కాదు తెలివైన వాడు అనిపించుకున్నాడు డెమాన్ పవన్. ఇక అందాల తార తనూజ గురించి చెప్పాలంటే ఇది విన్నారా? మన రన్నర్ గా మిగిలిన తనూజ రోబో డాగ్ దగ్గర కొన్ని నిజాలు బయట పెట్టించుకుంది. ఏంటంటే ఇన్నాళ్ళుగా నేను చెప్తూనే ఉన్నాను, కొంతమంది తనూజ ఫ్యాన్స్ మరి ఎందుకు ఆఖరిలో తిట్టడం, కానీ సోదర సోదరీమణులు వాళ్ళు ఏంటంటే కింద కామెంట్ పెట్టేవారు ఈ సోదరుడి కోసం. అవన్నీ ఇప్పుడు ఎందుకు ఈ ఆనంద సమయంలో. కానీ ఒక మాట వాస్తవం అండి, తనూజ ఈరోజు ఏడ్చింది అంటే ఎవడు రాడు తనూజ ఏడ్చింది అన్నాడు, అరిచింది ఏడ్పించిందిరా తమ్ముడా అంటుంటే అనేవాడు. తర్వాత తనూజ ఈరోజు బాగా ఏడ్చింది అన్నప్పుడు ఎవడ్రా నువ్వు అని, ఓసిని అంకమ్మ ఒలే సారీ క్షమించండి అమ్మ తల్లి చెల్లి తనూజ ఏడ్చిందమ్మా నేను చూసానమ్మా అంటే పాపం ఆ కళ్ళకు కనిపించలేదు తనూజ ఏడుపులు. కాబట్టి ఆ తమ్ముడు చెల్లి అక్క తమ్ముళ్ళకి ఏంటంటే నేను చెప్పడం కాదు, లోపలికి వచ్చిన ఒక తెలివైన ఏఐ కుక్క, సారీ అదే మన రోబో అంటే డాగ్ అంటే కుక్కే కదా, రోబో డాగ్ రోగు ఏం చెప్పింది తెలుసా, లోపలికి వచ్చి రూమ్లో ఎవరు బాగా ఏడుస్తారు అంటే టకా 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 నాలుగు కాళ్ళు గెంతేసి ఇలా చూపించి లవ్ గుర్తించి ఈమె అని చెప్పింది. సరిపోతుందా? సరే ఎందుకు ఈ అభిమానులు ఏడుపుకొని తనూజ గారు నన్ను మన్నించండి. కొంతమంది అభిమానులు ఏంటంటే వాళ్ళు పెట్టే అమ్మా నాన్నలు నేర్పిన కామెంట్లు కింద పెడతారు, కాకపోతే అమ్మా నాన్నలు వాళ్ళ పేరు పెట్టలేదు, అందుకని వాళ్ళ పేర్లు రాసుకునే ధైర్యం లేదు, కామెంట్లు పెడతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్నలు పక్కింటి వాళ్ళు అలాగే మాట్లాడుతుంటారు కాబట్టి అలాంటి ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఫస్ట్ కట్ చేయండి తనూజ గారు. మీరంటే మాకు చాలా అభిమానం, మీరు గెలవాలని మేము చాలా దేవుణ్ణి ప్రార్థించాం. ఎందుకంటే ఒక అమ్మాయి మన భారతీయ స్త్రీ తెలుగు అదే మన సీజన్ 9లో గెలవాలని మాకు కూడా కోరుకుంది. మేము ఎప్పుడు కూడా మీ మంచి పిఆర్లు మంచి నెగిటివ్ మంచి రిపోర్ట్ ఇచ్చారు, నెగిటివ్ రిపోర్ట్ అయినా ఈ దొంగ పిఆర్లు ఉంటారు కదా వాళ్ళ కోసం ఆడుకున్నానండి. అవి చూస్తే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఆ పుల్కా పిఆర్లకి. అయితే ఏదైనప్పటికీ మీ గురించి ఒక నిజం చెప్పాలండి, ఒకటే కాదండి ఎన్నో నిజాలు చెప్పాలి. నేను అందరికి ప్రపంచం మొత్తానికి ఒకటే చెప్తున్నాను, అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ ఒకే మాట నిల్చుంది తనుజ. తను ఎంత ప్రాధాన్యత ఇచ్చిందంటే హౌస్లో ఉన్న సభ్యులకు కూడా కాదు, ప్రపంచం అంతా నన్ను చూస్తుంది, నాకు ఎవరైతే ఓటేస్తారో వాళ్ళు ఓట్లకే నేను నా యొక్క ప్రాధాన్యత ఇస్తానని. ఆ రోజు సెకండ్ స్థానంకి నువ్వు వెళ్తావా అంటే ticket to finale, second ticket to ఫినాలేకి నువ్వు వెళ్తావా అంటే ఇలా వెళ్ళడం కూడా కాదు, ఆడియన్స్ నిజంగా ఓటేస్తే ఆ ఓట్లతో వెళ్తాను, లేదా వాళ్ళు ఓట్లు వేయకపోతే ఈ నామినేషన్ నుండి ఎలిమినేషన్ కూడా అయిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని ప్రజల ఓట్లకి అమ్మాయి మాకు వాల్యూ ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కూడాను ఈ గోల్డ్ సూట్ కేసు పట్టుకుని నాగార్జునకి రెంట్ అయితే ఈ సూట్ కేసు నువ్వు తీసుకెళ్ళిపోతావా, 20 లక్షలు ఉంటుందంటే, మరి కళ్యాణ్ వచ్చేసి లేదు తీసుకెళ్ళి గెలుస్తానన్నారు. తండ్రికి అడిగితే బిడ్డ నాకు డబ్బు కాదు ముఖ్యం, నిజంగా ప్రజలు ఏమంటే అలాగే తీసుకుంటారని తండ్రి చెప్పారు. మరి తనూజ కోసం అడిగినట్లయితే తనూజ ఫ్యామిలీ చెప్పింది, కానీ తనూజ ఒకటే ఉందండి, ఇప్పుడు కూడా ప్రజలు ఎలా ఓట్లేస్తారో వాళ్ళు ఓట్ల ప్రకారమే నేను ఏ పొజిషన్కి డిజర్వ్ ఆ పొజిషన్లో వెళ్తాను. నాకు నా ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నా అభిమానులు, ఆ అభిమానులే నాకు మార్గదర్శకులు అని చెప్తూ ఆ అర్థం వచ్చినట్లు మాట్లాడుతూ ప్రజల ఓట్లకు ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే ఏమనుకున్నారో ఈ రోజు ఈ స్థాయి తక్కువేం కాదండి, సెకండ్ పొజిషన్ ఎంతమంది వచ్చారు కానీ రెండో స్థానానికి ఆమె వచ్చిందంటే నిజంగా ఆమెకుండే అభిమానులు. కాబట్టి ఏంటంటే ఆమె ఒకటే, అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఒకే మాట మీద నిల్చున్న Bigg Boss season 9 runner Tanuja, you so great. ఇదండి ఇప్పటి అప్డేట్స్. మొత్తానికి bigg boss అప్డేట్స్ ఇప్పటి వరకు మేము సక్సెస్ఫుల్గా ఇచ్చాము. మరి అగ్ని పరీక్ష దగ్గర నుండి మొదలయ్యి ఆ 15 రోజుల తర్వాత ఈ 105 రోజులు మొత్తం ఒక 120 రోజులు మీకు మేము అప్డేట్స్ నిర్విరామంగా ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా మా అప్డేట్స్ మీరు చూస్తూ మా ఛానల్ని నిలబెట్టడమే కాకుండా మీరు అత్యధికంగా మాకు సపోర్ట్ కూడా ఇచ్చారు. ఏదైనప్పటికీ ఇదే సపోర్ట్ కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు bigg boss అయిపోయింది కదా, రివ్యూస్ అయిపోయాయి, ఇంకేమీ లేదు అనుకోవద్దు. మా యొక్క కొత్త ప్రోగ్రామ్స్తో కూడా మళ్ళీ మీ ముందుకు ఉంటున్నాము. మా కొత్త ప్రోగ్రామ్స్ని మీరు అభిమానించండి, అభినందించండి, ఆనందించండి, మాకు ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తోని మమ్మల్ని, మా ఛానల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఆ ప్రోగ్రామ్ చెత్త అనిపించింది అనుకోండి, మీ యొక్క నెగిటివ్ కామెంట్స్ చక్కగా రాసి పెట్టండి, మేము సరిదిద్దుకుంటాం. హృదయపూర్వకంగా మిమ్మల్ని చెప్తున్నానంటే అండి, ఇది మీకు నచ్చలేదనిపించి అది మాకు నచ్చలేదని కామెంట్స్లో రాయండి, అవి డిలీట్ కూడా చేయం. ఎందుకు అంటే సంస్కారవంతంగా ఉండే కామెంట్ని అది ఎంత నెగిటివ్ అయినా డిలీట్ చేయం. అది అసంస్కారంగా, అది కుసంస్కారవంతంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఉన్నట్లయితే అది మీ ఇళ్లలో యాక్సెప్ట్ చేస్తారేమో కానీ ఇక్కడ చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళ మెసేజ్ని డిలీట్ చేస్తే చేస్తాం, కానీ కొన్ని ఏమో వాళ్ళ సంస్కారానికి విడిచిపెట్టేస్తూ ఉంచుతామేమో. కానీ ఏదైనప్పటికీ నేను హృదయపూర్వకంగా మీకు తెలియపరుస్తుంది ఏంటంటే మీ అందరినీ ఎంటర్టైన్ చేయాలని మీ అందరం కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. నచ్చుతుందని భావిస్తున్నాం. నచ్చేంత వరకు మా మీద అభిమానం ఉంటే తీసుకురండి, తీసుకువెళ్ళండి. నచ్చలేదన్నట్లయితే మమ్మల్ని క్షమించండి. ఏదైనప్పటికీ మా టీవీ ఛానల్ మరింత ఉన్నత స్థాయికి వెళ్ళడానికి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం అని హృదయపూర్వకంగా కోరుకుంటూ పెమ్స్ టీవీని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. మా పెమ్స్ టీవీని ఇన్స్టాలోని, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందు మళ్ళీ ఉంటాను. ఎస్ఎస్ పట్నాయక్, నమస్తే.